Chandrababu Naidu గారు ఈరోజు ఉత్తరాంధ్ర పర్యటనకి వెళ్ళి భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి అధికారులతో రివ్యూ పెట్టి నాకు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇలా అది ఇవన్నీ వద్దు, నాకు ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఎప్పుడు రన్వేలో నేను ఎప్పుడు ఫ్లైట్ ల్యాండ్ చేయొచ్చు, నాకు ఇది క్లియర్గా చెప్పండి. ఇంతేగాని నాకు మీరు మాటలు చెప్పి మీరు నన్ను డిలే చేయించొద్దు, మీ ప్రణాళిక చెప్పండి, మీరు క్లియర్గా నాకు చెప్పేసేయండి.
డేట్ చెప్పండి.
ఏ మంత్లో ఏం రిపోర్ట్ వస్తుందో క్లియర్గా మెన్షన్ చేస్తే దాన్ని బట్టి మీరు నాకు డేట్ ఇచ్చిన డేట్కి ఆ డేట్ కంప్లీట్ అయిపోవాలి.
Yes
మళ్ళీ ఆ డేట్ని వచ్చి నాకు ఇది కాలేదంటే కుదరదు, కుదరదు మళ్ళీ చెబుతున్నా, మీరు కుదరదు. నాకు కావాల్సింది ఇప్పుడు ఈ మంత్లో ఏం జరిగిద్ది, నెక్స్ట్ మంత్ ఏం జరిగిద్ది, ఇందుట్లో మంత్కు సంబంధించిన రిపోర్ట్లో కూడా డిలే కావడానికి లేదని చెప్పారట. మొత్తానికి వాళ్ళు కా కాదండి మేము హండ్రెడ్ పర్సెంట్ మేము ఇది చేస్తామంటే కుదరదు. అంటే ఇప్పుడు సెంటర్లో ఉన్న పవర్ చూసారా, అక్కడ చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉన్న నేపథ్యంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆయనకు కావాల్సినటువంటి దాన్ని అధికారుల్ని ఆటాడిచ్చి పనిచేయించుకుంటున్నారు. గమనించాల్సిన ఒక అంశం ఏంటంటే ఇక్కడ అదే గనక సెంటర్లో అటువంటి పరిస్థితి లేకపోతే ఇక్కడున్న ఆఫీసర్ ఈ రకంగా మాటినేవాళ్ళు కాదు.
yes
sir అలాగే సార్ మేము మేమునా సార్ అంటారు కానీ చేయరు. అలాంటిది ఆ ప్రెజర్ బిల్డ్ చేసి చేయించుకునేటువంటి పరిస్థితి ఒకటి number one. Number two, medtech zone. Medtech zone C E O మాట్లాడినటువంటి వ్యాఖ్యలు సంచలనం రేపుతూ ఉన్నాయి, సంచలనం రేపుతూ ఉన్నాయి. మెడ్టెక్ జోన్ సీఈఓ మాట్లాడినటువంటి అంశాలు గమనిస్తే ఆయన చాలా సార్ ఆ రోజు మెడ్టెక్ జోన్ ప్రారంభానికి ముందు పది నిమిషాలు నాతోటి మాట్లాడారు. నాకు ఇక్కడెక్కడైతే ఈ ప్రాంతంలో నాకు మెడ్టెక్ జోన్ ఏర్పాటుకి ఇచ్చేశారు, ఇక్కడ ఒక టెలిఫోన్ కనెక్షన్ లేదు, ఒక ఐపీ అడ్రస్ లేదు. ఐపీ అడ్రస్ మీన్స్ అంటే పిన్ కోడ్, ఇక్కడ పిన్ కోడ్ లేదు, ఒక కమ్యూనికేషన్ లేదు, ఒక డోర్ నెంబర్ లేదు, ఇక్కడ ఏమీ లేదు.
yes
అట్లాంటిది మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ మెడ్టెక్ జోన్ అన్నారు. ఇవాళ మెడ్టెక్ జోన్ చూస్తే కొన్ని వేల కోట్ల రూపాయలు స్వప్నంగా మారిపోయింది, పదివేల కోట్ల రూపాయలు దాటిపోయింది. కోవిడ్ టైంలో ఏదైతే ఆ రోజు ఇచ్చినటువంటి టెస్ట్ కిట్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచి తయారు చేసినటువంటి ఇచ్చిన కిట్సేను, ఇంత గొప్ప విజయాన్ని సాధించినట్టు పరిస్థితి అయింది. ఇప్పుడు ఇక్కడ మేము పదివేల మంది ఎవరైతే ఇన్వెస్టర్స్ వచ్చున్నారో పదివేల మంది ఇక్కడికి రావాలని చెప్పని మంత్రుల చేత రికమెండ్ చేయించుకొని చాలామంది పైనుంచి ఇన్ఫ్లుయెన్స్ చేయించుకొని మేము ఇక్కడ ఈ మీటింగ్కి అటెండ్ అవుతాము, మాకు మేము ఇక్కడ ప్రాజెక్ట్స్లో పాల్గొంటామని చెప్పని చాలా ఒత్తిడితో మేము ఇది చేసాము. మీరు రెండున్నర గంటల పాటు ఇక్కడ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటున్నారు. ఈ రెండున్నర గంటల పాటు మాకు పది నిమిషాలు టైం ఇస్తే ఆ రోజు ఎంత సాధించాము. ఈరోజు రెండున్నర గంటల సమయం కనుక మీరు మాకు ఇచ్చడం వలన రాబోయేటువంటి ఇరవై ఐదు సంవత్సరాలకు కావాల్సినటువంటి హెల్త్ ప్రణాళికని మేము తీసుకొస్తామని చెప్పని ఆయన ఎవరైతే మెడ్టెక్ సీఈఓ చేసిన కామెంట్స్ చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి.
yes
ఒకసారి వారి వారి బైట్స్లోనే చూడండి.
yes bytes please.
Sir, somebody told me yesterday that your two and a half hours today here is for twenty-five years of this organization in future. That is the value of your time that you are giving us. This two and a half hours for us will write our destiny for twenty-five years. The district administration followed your instruction and gave land. two thousand sixteen, you laid the foundation when there was no phone signal, pin code. Our letters from Government of India wouldn't come because this place didn't have a pin code. Now we are a city in ourselves. That you said in two thousand eighteen, and I will then tell you how we have made your wish, your command come true. Because working under you is a privilege. It is also a responsibility. If we work under you and you give us the privilege to work under you, we must make every effort to make your words come true. And this place is an evidence of that. When this place saved the country, vaccines went from Pune and Hyderabad. Every other product for, from the whole country went from this place.
Okay, అది
అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా.
అదే ఆయన సాధించినటువంటి ప్రగతి. ఓ పిన్ కోడ్ లేదు, ఒక కనెక్షన్ లేదు, ఒక నెట్వర్క్ లేదు. అలాంటిది ఈరోజు ఇక్కడ పెద్ద ప్రపంచాన్ని సృష్టించాము. ప్రపంచానికి కావాల్సినటువంటి మెడికల్ ఉత్పత్తులు మేము ఎక్కడి నుంచి సప్లై చేయగలుగుతున్నాము. ఇప్పుడు మీరు రావడంతో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ప్రణాళికని రూపొందించగలుగుతామని చెప్పని మెడ్టెక్ జోన్ సీఈఓ ఆయన చెప్తున్నటువంటి అంశం ఆ రోజు నుంచి ఈ రోజుకు ఉన్నారు టూ థౌజండ్ సిక్స్టీన్లో.
ఎస్,
మరి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఏం చేశారు? మెడ్టెక్ జోన్ని దాని మీద కేసులు పెట్టే ప్రయత్నం చేశారు, వాళ్ళని అరాచకం చేసే ప్రయత్నం చేశారు, వాళ్ళని ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేశారు, వాళ్ళని అనేక రకాలుగా వేధించారు. సరే, ఇవన్నీ మంచిది కాదు. సరే, వారి గురించి ఇప్పుడు ఎందుకు సమయం సందర్భం లేకపోతే.
ఉదయం
ఉదయ్ ఉదయ్
సార్ నమస్తే sir, good evening.
Good evening Uday. ఏంటి ఈరోజు పర్యటన ఎలా జరిగింది? ఏంటి చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో ఉన్న ప్రధాన అంశాలు ఏంటి?
సార్ ప్రధానంగా ఐదేళ్ల తర్వాత ఉత్తరాంధ్ర ప్రజలు ఒక ముఖ్యమంత్రి వస్తున్నారంటే భయం లేకుండా ధైర్యంగా రోడ్ల మీద పరిస్థితికి వచ్చే పరిస్థితి అయితే ఉంది సార్. ఇక్కడ వ్యాపారస్తులు హ్యాపీగా వాళ్ళ వ్యాపారాలు చేసుకున్నారు, ఉద్యోగస్తులు టైంకి వాళ్ళ డ్యూటీలకు వెళ్ళగలిగారు, ప్రయాణికులు చక్కగా అందరూ ప్రయాణాలు చేసుకోగలిగారు సార్. ఎందుకంటే గతంలో మనం చూస్తున్నాము, అతి తక్కువ కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ వాడే ముఖ్యమంత్రిని చూసాము. మూడు రోజుల ముందు నుంచే ముఖ్యమంత్రి వస్తున్నారంటే షాపులు కట్టేసే పరిస్థితులు కూడా మనం చూసాం సార్. కానీ మొట్టమొదటిసారి ప్రధాన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఉత్తరాంధ్ర పర్యటనకు వచ్చారు చంద్రబాబు.
అనకాపల్లి జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖ జిల్లా మూడు జిల్లాల్లో కూడా పర్యటన చేశారు. ఎక్కడ కూడా ఎటువంటి ట్రాఫిక్ నియంత్రణ లేదు సార్. పరదాలు అస్సలే లేవు. అదేవిధంగా ఎక్కడ ట్రాఫిక్ ఆంక్షలు కానివ్వండి ఎక్కడ ఏమీ లేవు సార్.
అంటే పరదాలు లేవు, పర పరదాలు కట్టడం లేదు,
సక్రమంగా ప్రోగ్రాం సీఎం గారి ప్రోగ్రాం జరిగింది.
పరదాలు లేవు, చెట్లు కొట్టడం లేవు, షాపులు మూసేయటం లేవు, భారీ గేట్లు పెట్టడం లేవు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయటం లేవు అని అంటావా? అటువంటి పరిస్థితి సాదాసీదాగా జరిగిపోయిందంటావా?
అలాంటి పరిస్థితి ఎక్కడా కనిపించలేదు సార్. భూతద్దం పెట్టి చూసినా ఒక్క ఇన్సిడెంట్ కూడా జరిగే ఒక జరిగినట్టు కానీ లేకపోతే ఆనవాళ్ళు కూడా ఎక్కడా లేవు సార్. అంత పకడ్బందీగా చంద్రబాబు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
ఓకే.
నా కోసం ఎవరిని ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని చెప్పారు. అదేవిధంగా ఈరోజు మీడియాతో ఎయిర్పోర్ట్లో మీడియాతో మాట్లాడుతున్నప్పుడు కూడా ఆయనకు ఒక ప్రత్యేక చైర్ వేశారు సార్. నేనే ప్రత్యక్ష సాక్షిని. ఆ చైర్ కూడా తీసేయమని, అందరికీ ఏ చైర్ వేశారో నాకు అదే చైర్ వేయమని చెప్పి కూడా అందరితో పాటు ఈక్వల్గా కూర్చున్న పరిస్థితిని కూడా చూశాను సార్ అక్కడ.
ఓకే, ఎందుకని ఈ మధ్య గతంలో మళ్ళీ ప్రత్యేకమైన చైర్ని వేయనీయట్లేదు, వద్దు నాకు కామన్ చైర్ని, అందరూ ఒక దీంట్లోకి వచ్చినట్లున్నారు.
అయినా లోకేష్ గారు కూడా ఎస్.
సరే, ఓకే, ఫైనల్గా ఏంటి అటు మెడిటెక్ జోను, భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి జరిగిన అంశాలు ఏంటి?
సార్ ప్రధానంగా చాలా కీలకమైన విషయాలు చాలా ఒక one hour fifteen minutes review చేశారు సార్ అధికారులతో. జిఎంఆర్ గ్రూప్ ప్రతినిధులు పూర్తిగా ఇంటర్నే మన ఇండియాకి సంబంధించి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫీషియల్స్ అందరూ వచ్చారు. చాలా వరకు కూడా చంద్రబాబుకి చాలా విషయాలు చెప్పారు. వాళ్ళు చెప్పింది ఒకే ఒకటి సార్, ప్రధానంగా ఈరోజు అంశం ప్రధానంగా ఒక్క చుట్టూ తిరిగింది సార్. ఎప్పటికల్లా ప్రాజెక్ట్ పూర్తవుతుంది అన్న దాని మీద ప్రధానంగా చర్చ జరిగింది సార్. క్లారిటీగా వాళ్ళైతే ఒకటే చెప్పారు, మార్చు సారీ జూన్ ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఇరవైకి ఇరవై ఆరుకి హ్యాండ్ అవుట్ చేస్తానని చెప్పారు సార్. కానీ చంద్రబాబు నాయుడు ఒప్పుకోలేదు ఆ డేట్కి. అంతకన్నా ముందుగానే పూర్తి చేసి అప్పచెప్పాలి అంటూ కూడా ఒక అల్టిమేట్ అల్టిమేటం అయితే జారీ చేశారు. ఇంకొక ప్రధానమైన అంశం కూడా చెప్పారు సార్. గతంలో ట్విన్స్ టవర్స్ అని విశాఖపట్నం, అనకాపల్లి ట్విన్స్ టవర్స్ అవుతాయని కూడా గతంలో మాట్లాడుకునేవారు. ఈరోజు ఒక ఒక అంశం కూడా ప్రధానంగా లేవనెత్తారు. ఈ ఎయిర్పోర్ట్ పూర్తయితే విశాఖపట్నం, శ్రీకాకుళం రెండు కూడా కలిసిపోతాయి అంటూ కూడా ఒక చాలా మంచి విషయం అయితే చెప్పారు సార్. అంటే అంటే ఫ్యూచర్లో ఈ రెండు కూడా ట్విన్స్ టవర్స్ అయ్యే సిటీస్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఈరోజు చెప్పారు. అదేవిధంగా దీని ద్వారా ఎంత ఉద్యోగాలు వస్తున్నాయి అనేది కూడా ఒక నివేదిక అయితే రెడీ చేయమని ఈరోజైతే చెప్పి ఉన్నారు సార్ ఈరోజు.
ఓకే.